నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వాట్సాప్లో కొత్త ఫీచర్, పింఛన్దారులకు ఏపీ సీఎం చంద్రబాబు బహిరంగ లేఖ, కీలక విషయాలు వెల్లడి. పుష్ప విలన్‌పై కేసు నమోదు. కల్కి సినిమాపై సూపర్ స్టార్ రజనీకాంత్ ప్రశంసల వర్షం. దక్షిణాఫ్రికాపై టీమిండియా ప్రపంచ రికార్డ్. తెలంగాణలో కూడా బీజేపీ జనసేన కలిసే పనిచేస్తాయి, A P deputy C M Pawan Kalyan. నదిలో మునిగిన యుద్ధ ట్యాంకర్, ఐదుగురు భారత సైనికులు మృతి. నేటి నుంచి అమర్నాథ్ యాత్ర ప్రారంభం. ముఖ్యమంత్రిపై పరువు నష్టం దావా వేసిన పశ్చిమ బెంగాల్ గవర్నర్. బంగాళాఖాతంలో అల్పపీడనం, తెలంగాణకు వర్ష సూచన. వాట్సాప్ గ్రూప్ చాట్ ఈవెంట్స్ అనే కొత్త ఫీచర్ను తీసుకొచ్చింది. దీని ద్వారా గ్రూపుల్లోని సభ్యులు ఈవెంట్స్ క్రియేట్ చేసి ఇతరులను ఆహ్వానించవచ్చు. ఈవెంట్కు సంబంధించిన వివరాలను పొందుపరచవచ్చు. దీని వివరాలు ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్ట్ అవుతాయి. తొలుత కమ్యూనిటీ గ్రూపుల కోసం తీసుకొచ్చిన ఈ ఫీచర్ను ఇప్పుడు సాధారణ గ్రూపులకు విస్తరించారు. ఇది యూజర్లకు దశల వారీగా అందుబాటులోకి రానుంది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెన్షన్దారులకు బహిరంగ లేఖ రాశారు. ఈ లేఖలో పలు విషయాలు ప్రస్తావించారు. ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడమే తమ ప్రభుత్వ ప్రథమ కర్తవ్యం అంటూ లేఖలో బాబు పేర్కొన్నారు. అందరి మద్దతుతో మీకు అండగా నిలుస్తూ సంక్షేమం చూసే ప్రజా ప్రభుత్వం ఏర్పాటైంది. ఏ ఆశలు ఆకాంక్షలతో అయితే మీరు ఓట్లు వేసి గెలిపించారో వాటిని నెరవేర్చడమే తక్షణ ప్రథమ కర్తవ్యం. మేనిఫెస్టోలో చెప్పినట్లు పెన్షన్ ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ఇకపై నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం. దివ్యాంగులకు మూడు వేల రూపాయలు పెంచి ఇక నుంచి ఆరు వేల రూపాయలు ఇస్తున్నందుకు సంతోషంగా ఉంది. ఇరవై ఎనిమిది వర్గాలకు చెందిన అరవై ఐదు పద్దెనిమిది నాలుగు వందల తొంభై ఆరు మంది పెన్షన్ లబ్ధిదారులకు జూలై ఒకటో తేదీ నుంచి పెంచిన పెన్షన్లు ఇంటి వద్దన అందిస్తున్నాం. కొత్త ప్రభుత్వం ముందు అనేక ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజు నుంచే మంచి చేసే నిర్ణయాలు తీసుకున్నాం. పెన్షన్ల పెంపు వల్ల ప్రభుత్వంపై నెలకు అదనంగా ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయల భారం పడుతున్నా ప్రజా శ్రేయస్సు కోసం ఈ నిర్ణయం వెంటనే అమల్లోకి తెచ్చామని లేఖలో చంద్రబాబు తెలిపారు. ప్రజా భద్రత మా బాధ్యత, ప్రజలు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎప్పుడు మంచి చేయాలని చూసే ప్రజా ప్రభుత్వాన్ని ఆశీర్వదించమని కోరుకుంటున్నానని చంద్రబాబు లేఖలో రాశారు. పుష్ప విలన్ ఫహాద్ ఫాజిల్పై కేరళలో కేసు నమోదైంది. ఆయన నటిస్తూ నిర్మిస్తున్న పెయిన్ కిల్లీ సినిమా షూటింగ్ ను ఎర్నాకుళం ప్రభుత్వాసుపత్రిలోని ఎమర్జెన్సీ వార్డులో చిత్రీకరించారు. అందులోకి వెళ్లేందుకు అనుమతించకపోవడంతో రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ వ్యవహారాన్ని సుమోటోగా తీసుకున్న మానవ హక్కుల కమిషన్ నిర్మాత ఫహాద్ ఫాజిల్పై కేసు నమోదు చేసింది. కల్కి సినిమాను చూసినట్లు సూపర్ స్టార్ రజనీకాంత్ ఎక్స్ వేదికగా తెలిపారు. మూవీ ఎంతో అద్భుతంగా ఉందని ఇండియన్ సినిమాను డైరెక్టర్ నాగ్ అశ్విన్ ఇంకో లెవెల్కి తీసుకెళ్లని ప్రశంసించారు. చిత్రం భారీ విజయం పొందిన నేపథ్యంలో నిర్మాత అశ్విని దత్, బిగ్ బి అమితాబ్, ప్రభాస్, కమల్ హాసన్, దీపికా పదుకొనే పాటు చిత్ర యూనిట్ కు అభినందనలు తెలిపారు. సెకండ్ పార్ట్ కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నట్లు చెప్పారు. దక్షిణాఫ్రికాపై భారత మహిళా క్రికెట్ జట్టు ప్రపంచ రికార్డు సృష్టించింది. మహిళల టెస్టులో తొలిసారిగా ఓ జట్టు ఆరు వందల పరుగుల మార్కును అధిగమించింది. ఆస్ట్రేలియాను వెనక్కి నెట్టి టీమిండియా ఇప్పుడు మహిళల టెస్ట్ క్రికెట్లో అత్యధిక స్కోర్ సాధించిన జట్టుగా అవతరించింది. రెండో రోజు తొలి సెషన్ ఆట కొనసాగుతుండగా టీమిండియా ఆరు వికెట్లు మాత్రమే కోల్పోయి ఆరు వందల మూడు పరుగుల వద్ద ఇన్నింగ్స్ డిక్లేర్ చేసింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you four K camera setup, video editing, V F X and three D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us nine eight eight five three three one one seven.
Back to news. ఏపీలో జనసేన పార్టీ బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకుని ఎన్నికలకు వెళ్లింది. కూటమి ఘన విజయం సాధించడంతో పాటు జనసేన ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒకటి గెలిచింది. కాగా A P deputy C M Pawan Kalyan నేడు కొండగట్టుకు వెళ్తున్నారు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ కు తెలంగాణ ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఓపెన్ ట్యాప్ కారు నుంచి పవన్ అభివాదం చేస్తూ ముందుకు కదిలారు. బీజేపీ కార్యకర్తలు వచ్చినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ తెలంగాణలోనూ బీజేపీ జనసేన కలిసి పనిచేస్తుందన్నారు. ఇండియన్ ఆర్మీలో విషాదం చోటు చేసుకుంది. సైనిక విన్యాసాలు నిర్వహిస్తుండగా ఓ యుద్ధ ట్యాంక్ నదిలో మునిగిపోయింది. ఈ ఘటనలో ఒక జూనియర్ కమిషన్ అధికారితో సహా ఐదుగురు సైనికులు మృతి చెందినట్లు తెలుస్తుంది. ఈ ఘటన శనివారం తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో జరిగినట్లు సమాచారం. కేంద్ర పాలిత ప్రాంతం లద్దాఖ్లోని దౌలత్ బెగ్ ఓల్డ్ ప్రాంతంలోని మందిర్ మోర్ వద్ద టీ సెవెంటీ టూ ట్యాంక్లో సైనికులు నదిని దాటుతుండగా నీటి మట్టం అకస్మాత్తుగా పెరిగింది. నీటి ఉధృతికి ట్యాంక్ మునిగిపోగా అందులో జవాన్లు మృత్యువాత పడ్డారు. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లాలోని హిందువుల పుణ్యక్షేత్ర అమర్నాథ్ యాత్ర నేటి నుంచి ప్రారంభం కానుంది. అమర్నాథ్ పుణ్యక్షేత్రం బోర్డు భక్తులకు అన్ని ఏర్పాట్లు చేసింది. ప్రయాణికులకు ఆహారం, తాగునీటి సౌకర్యాలు కల్పిస్తున్నారు. నిన్న తొలి బ్యాచ్ ప్రయాణికులు బయలుదేరారు. అలాగే పరమశివుడు ఆలయాన్ని పూలతో అలంకరించారు. బెంగాల్లో గవర్నర్ వర్సెస్ ముఖ్యమంత్రి ఫైటింగ్ ముదురుతోంది. గవర్నర్ సివి ఆనంద్ బోస్, ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మధ్య కొనసాగుతున్న వివాదం తాజాగా కోర్టు మెట్లెక్కింది. సీఎం మమతా వ్యాఖ్యలు తన పరువుకు భంగం కలిగించేలా ఉన్నాయంటూ గవర్నర్ కలకత్తా కోర్టులో దావా వేశారు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న ఓ ప్రజాప్రతినిధి అనుచిత వ్యాఖ్యలు, ప్రజలను తప్పుదోవ పట్టించే వ్యాఖ్యలు చేయడం సరికాదని గవర్నర్ తీవ్రంగా మండిపడ్డారు. బంగాళాఖాతంలో ఉత్తర ఒడిశా తీరానికి సమీపంలో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో తెలంగాణలో పలు ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ మేరకు వాతావరణ శాఖ ఓ ప్రకటన విడుదల చేసింది. శని ఆదివారాల్లో పదిహేను జిల్లాల్లో బలమైన గాలులతో కూడిన ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని సూచించింది. హైదరాబాద్ లోనూ తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉంది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
వాట్సాప్లో కొత్త ఫీచర్. పింఛన్దారులకు ఏపీ సీఎం చంద్రబాబు బహిరంగ లేఖ, కీలక విషయాలు వెల్లడి. పుష్ప విలన్‌పై కేసు నమోదు. కల్కి సినిమాపై సూపర్ స్టార్ రజనీకాంత్ ప్రశంసల వర్షం. దక్షిణాఫ్రికాపై టీమిండియా ప్రపంచ రికార్డ్. తెలంగాణలో కూడా బీజేపీ జనసేన కలిసే పనిచేస్తాయి. A P deputy C M Pawan Kalyan. నదిలో మునిగిన యుద్ధ ట్యాంకర్, ఐదుగురు భారత సైనికులు మృతి. నేటి నుంచి అమర్నాథ్ యాత్ర ప్రారంభం. ముఖ్యమంత్రిపై పరువు నష్టం దావా వేసిన పశ్చిమ బెంగాల్ గవర్నర్. బంగాళాఖాతంలో అల్పపీడనం, తెలంగాణకు వర్ష సూచన. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.